హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు కూడా గార్డెన్లో కొన్ని కూరగాయలు అయితే ఉన్నాయండి. చిక్కుడుకాయలు, ఆకుకూర అవైతే ఉన్నాయి, అవైతే తెంపుకున్నాం. ఇట్లాంటి మొన్నే కదా చిక్కుడుకాయలు అయితే తెంపుకున్నాం కదండి. ఇదిగో చూడండి, ఇంకా ఫ్రెష్గా చాలా బాగా వచ్చినాయి. వర్షాలు పడుతున్నాయి కదా, కూరగాయలు చాలా మంచిగా వస్తాయండి. ఈ చిక్కుడు చెట్టు చూడండి వంగిపోతుంది. ఈ చిక్కుడుకాయలన్నీ తెంపేస్తుంది. ఇదిగో ఒక్క చెట్టు చూడండి ఎన్ని చిక్కుడుకాయలు ఉన్నాయి. మంచిగా వారానికి 2-3 సార్లు అయితే వస్తాయండి ఇవి. చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇది ఎన్ని ఉన్నాయి చూడండి, ఒక్క చెట్టుకే పావు కేజీ వరకు అయితే ఉన్నాయి ఇది. ఇంకా అక్కడక్కడ చాలా ఉన్నాయన్నమాట, అవన్నీ తెంపేసుకుందాం. ఇది గుత్తులు గుత్తులు పట్టాయండి చిక్కుడుకాయలు అయితే. ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కూడా కట్ చేసుకుందాం. మనం పండించిన పంట మన చేతికి వచ్చినప్పుడు సంతోషం చాలా ఉంటుందండి. ఇదిగో చూడండి ఇన్ని ఇన్ని చిక్కుడుకాయలు. ఇంకా అక్కడ కూడా 2-3 చెట్లు ఉన్నాయి. ఇక్కడ కూడా ఇది దీన్ని చూడండి ఎన్ని పట్టాయి. కొంచెం చెట్లు కూడా 3-4 సార్లు కట్ చేసుకున్నాం కదా, చెట్లు కూడా కొంచెం డల్ అయినాయి అన్నమాట. మనం మంచిగా దీనికి ఎరువులు అలా ఇస్తుంటే మళ్ళీ ఇంకా 2-3 సార్లు కూడా కట్ చేసుకోవచ్చు. ఈ చిక్కుడు చెట్లకి వర్షం పడుతుంది కదండి రోజు, మనకు ఏదన్నా ఫర్టిలైజర్ ఇవ్వాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అన్నమాట. మనం ఇచ్చింది వెంటనే వర్షానికి మన డ్రైనేజ్ హోల్స్ పెడతాం కదా, దాంట్లోంచి వెళ్ళిపోతుంది అనమాట. అందుకోసమనే నేను ఈ మధ్య ఏమి ఇవ్వట్లేదు. కాబట్టి కొంచెం చెట్లు అనేవి డల్ అయిపోయాయండి. మనం కొంచెం వర్మి కంపోస్ట్ లేదంటే పశువుల ఎరువు వేస్తే మంచిగా కాయలు మళ్ళీ మంచిగా వస్తాయి అన్నమాట. ఇట్లా ఇక్కడ చూడండి, ఈ చిక్కుడుకాయలకు మెయిన్గా వచ్చేది ప్రాబ్లం ఏంటంటే ఇవే అండి. నల్ల పెయిన్ ఒకటి బాగా పడుతుంది అనమాట. ఈ నల్ల పెయిన్ వల్లనే చెట్టు చాలా డిస్టర్బ్ అయ్యి కాయలు మంచిగా రావు. దీనికి మంచిగా నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవాలండి. నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే ఈ నల్ల పెయిన్ అంతా చనిపోతుంది అనమాట. లేదంటే సబ్బు నీళ్ళు కూడా చల్లొచ్చు. సర్పు నీళ్ళు కూడా మనము వాటర్లో డైల్యూట్ చేసి చెట్టు మంచిగా నానేటట్టు కొట్టేస్తే ఈ నల్ల పెయిన్ అంతా పోతుంది అనమాట. అట్లా కూడా చేయొచ్చు. ఇంకా అక్కడ కొన్ని చెట్లు ఉన్నాయి చూద్దాం దా. ఇక్కడ కూడా ఒక చెట్టు ఉందండి. ఇది వేరే రకం విత్తనం అన్నమాట. ఇది కూడా 4-5 సార్లు కట్ చేసుకున్నాం కాబట్టి చెట్టు డల్ అయిపోయింది. మనం ఇవి తీసేసి మళ్ళీ కొత్త విత్తనాలు నాటుకుంటే మళ్ళీ చిక్కుడుకాయలు మళ్ళీ పండించుకోవచ్చు. కొంచెం ఇదిగో ఇక్కడ చూడండి, ఈ మిరప చెట్లలో అయితే ఆకుకూర ఎంత బాగా మొలిచింది చూడండి. చాలా లేతగా ఫ్రెష్గా కూడా ఉందన్నమాట. ఈ వర్షాలు పడుతున్నాయి కదా, ఈ వర్షాలకి ఈ గంగవాయిల కూరకి వెంటనే మచ్చ వచ్చేస్తుందండి. మనము కొద్ది కొద్దిగా పెరగగానే కట్ చేసుకుంటూ ఉండాలి. ఈ కోయి కూడా చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది. మనము ఈ ఆకుకూర విత్తనాలు గార్డెన్లో ఒక్కసారి చల్లుకుంటే మనము ఎప్పటికీ వాటర్ పోస్తుంటాం కదా, మళ్ళీ మళ్ళీ వస్తాయి అన్నమాట. ఎందుకంటే గింజలు ఇందులో రాలినాయి అనుకోండి, నీళ్ళు పోయడం వల్ల మళ్ళీ అవి మొలకెత్తి మళ్ళీ ఆకుకూర మంచిగా వస్తాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది. ఈరోజైతే ఇవంతా తీసేస్తున్నా అండి. ఎందుకంటే ఈ పచ్చిమిర్చికి పూత స్టార్ట్ అయింది కదా, ఇది మంచిగా హెల్తీగా పెరగాలంటే దీని కింద మనం ఏది ఉంచొద్దు అనమాట. అందుకోసమనే నేను ఈరోజు ఇదంతా తెంపేస్తున్నాను. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా ఒక పచ్చిమిర్చి ఉంది కదా, దీని చుట్టుపక్కల చూడండి. మనం ఎరువులు కలిపినప్పుడు మట్టి అంతా దాంట్లోకి దీంట్లోకి షేర్ అవుతుంది కదా, దానివల్ల అన్ని గంపలలో ఆకుకూర అయితే మొలిచిందండి. చాలా బాగుంది, ఫ్రెష్గా ఉంది. ఇదిగో చూడండి ఎంత లేతగా ఉంది, చాలా బాగుంది. ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా మంచివి కదండి. ఇదిగో ఇక్కడ కూడా చూపెట్టు ఒకసారి. ఇదిగో ఇక్కడ కూడా నేను వంకాయ ముక్కలు అయితే పెట్టుకున్నానండి. దీంట్లో కూడా చూడండి ఎంత బాగా మొలిచింది. ఇదంతా తీసేద్దాం, ఎందుకంటే ఈ వంకాయలు మంచిగా పూత మీదకి వస్తున్నాయి అన్నమాట. మనకు కాయలు రావాలంటే ఈ బలమంతా ఇదే తీసుకుంటది కదా, దానివల్ల మనకు కాయలు మంచి సైజులో రావు. దానికోసమని మనం ఇదంతా తీసేద్దామండి ఈరోజు. ఈరోజు ఇది ఆకుకూర అంతా తీసేస్తే మంచిగా ఇది వంకాయ చెట్లకి బలం అందుతుంది. అంది ఇట్లా మంచిగా మొగ్గలు ఇట్లా పూత స్టార్ట్ అయింది కదా, ఇవి హెల్తీగా పెరిగి మంచి సైజులో కాయలు వస్తాయి.
మనం ఎప్పుడో వేసిన విత్తనాలు కూడా ఈ గంపలలో ఉన్నాయి అనుకోండి, కుండీలలో ఉంటే ఈ వర్షానికి ప్రతి ఒక్కటి మనకు సర్ప్రైజ్గా ఉంటుందండి. అవి ఎప్పుడో వేసిన విత్తనాలు కూడా మనకు కొత్త కొత్త మొక్కలు కనిపిస్తుంటాయి. అన్నీ ప్రతి ఒక్క సీడ్ జర్మినేట్ అయ్యి మంచిగా వస్తాయి అన్నమాట. కొన్ని మనం వేయకూడని చెట్లు వస్తాయి, వేసినవి ఎప్పుడో వేసిన విత్తనాలు పడి ఉంటాయి కదా, దానివల్ల అన్నీ మొలుస్తాయి అన్నమాట. ఈరోజు నేను ఇదంతా తీసేస్తాను అండి. ఈ టమాటా చెట్లకి పూత స్టార్ట్ అయింది కదా, దానికోసం మనం ఇట్లా మంచిగా సపోర్ట్ ఇస్తే కాయలు వచ్చినప్పుడు వంగిపోకుండా చెట్టు విరిగిపోకుండా ఉంటదన్నమాట. అందుకే దీనికి మంచిగా సపోర్ట్ ఇచ్చామండి. దీనికి కూడా కాయలు స్టార్ట్ అయ్యే స్టేజ్లో ఉన్నాయి కాబట్టి దీనికి బలం అందాలంటే దీంట్లోంచి కూడా ఆకుకూర మొత్తం తీసేయాలి. కొన్ని మల్లెపూలు కూడా ఉన్నాయండి, అవి కూడా తెంపేసుకుందాం. ఈ మల్లెపూలు రోజు వస్తుంటాయి కదా, మనకు బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. పూజకి మనం రోజు మన చెట్ల నుంచే తీసుకోవచ్చు. ఇవి మొగ్గలో ఉన్నప్పుడు అల్లడానికి ఈజీగా ఉంటాయి కాబట్టి నేను ఈ మొగ్గలుగా ఉన్నప్పుడే తెంపేస్తున్నాను. ఇవి కొన్ని పూలైనా కానీ మంచి స్మెల్ వస్తాయండి. ఇవి మంచిగా వర్షాకాలంలో స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఎండాకాలంలో అయితే అవి దొడ్డు మల్లెలు వస్తాయి కదా, ఇవేమో ఇప్పుడు వస్తాయి అన్నమాట. ఇవి వర్షాకాలం అయిపోయేంత వరకు పూస్తూనే ఉంటాయండి. ఈ చెట్టు చిన్న ఉంది కదా, కొన్ని పూలు మాత్రమైనా వస్తాయి. ఇవి చాలా చిన్నగా పూస్తాయండి. మాది అన్ని చెట్లకి ఇట్లానే ఉంటాయా లేదంటే లేదో కానీ మా చెట్టుకైతే ఇవి కాడలు చాలా చిన్నగా వస్తాయి అన్నమాట. ఇవైతే అన్నీ తెంపేస్తున్నాను. ఇదిగోండి కొన్నే వచ్చాయన్నమాట ఈరోజు. రోజు ఇన్ని మాత్రం అయితే ఖచ్చితంగా వస్తున్నాయి. ఇవి ఈరోజు అయితే ఇన్ని పూలు వచ్చాయి. ఇదిగోండి పుదీనా అయితే ఎంత బాగా పెరిగింది చూడండి. మనం కట్ చేస్తూ ఉంటే పుదీనా అయితే ఎప్పటికీ వస్తూ ఉంటుంది. దీనికి కాకపోతే అన్ని చెట్ల కంటే కొంచెం వాటర్ ఎక్కువ కావాలి. వాటర్ మంచిగా ఉన్నాయనుకోండి ఇట్లా పుదీనా అయితే చాలా ఫ్రెష్గా మొలుస్తుంది, ఇట్లా మంచిగా పెరుగుతుంది అనమాట. ఈరోజు మనం పుదీనా కూడా కట్ చేసుకుందాం.
ఈ పుదీనా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇది దీని చట్నీ చేస్తే చాలా బాగా టేస్టీగా అవుతుందన్నమాట. ఈ వర్షాకాలం కదా, వాటర్ ఎక్కువ ఉండడం వరకు మంచిగా గుబురుగా పెరుగుతుంది. మనం ఎప్పటికప్పుడు ఇవన్నీ కట్ చేసుకోవాలి. ఇట్లా మనం కట్ చేసిన కూడా మళ్ళీ పెరుగుతుంది అనమాట, చిగుళ్ళు వచ్చుకుంటా. ఈరోజు కొంచెం పుదీనా కూడా కట్ చేసుకుంటున్నాం. ఇది ఎక్కువ వేయకపోయినా కొంచెం వేసినా కానీ స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. కర్రీస్లో మంచి టేస్ట్ కూడా వస్తుంది అనమాట. మనం ఎప్పుడైతే ఇట్లా కట్ చేస్తుంటేనే పెరుగుతుందండి, లేకపోతే ఈ వర్షానికి ఏమవుతుందంటే పుదీనాకి మంచి మచ్చ వస్తుంది. కాబట్టి మనం వెంట వెంటనే ఇట్లా కట్ చేసుకోవాలి. చాలండి ఈ రోజుకైతే నేను ఇంత అయితే కట్ చేసుకుంటున్నా. మన గార్డెన్లోనే ఉంటుంది కదా, ఎప్పుడు కావాల్సినప్పుడు అప్పుడు చేసుకోవచ్చు. కాబట్టి నేనైతే ఇంతే చేసుకుంటున్నాను, ఎందుకంటే మేము ఇద్దరమే కదా, మా పిల్లలు హాస్టల్లో ఉంటారు కాబట్టి నేను కావాల్సినప్పుడు వచ్చి తెంపుకుంటానండి. చట్నీకి అయితే ఇది సరిపోతుంది కాబట్టి ఇంతే తెంపేసుకున్నాను. బెండకాయ చెట్లు నా దగ్గర 2-3 ఉన్నాయండి. అందుకోసమనే ఎక్కువ కాయలు అయితే రావు ఇప్పుడు. అయినా ఇవి ముదిరిపోయి వేస్ట్ అయిపోతుంది కాబట్టి ఇది సాంబార్లో కన్నా వస్తుందని ఇవైతే కట్ చేసుకుంటున్నా. ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇదిగో ఇక్కడ కూడా ఒకటి ఉందన్నమాట, ఇది కూడా కట్ చేస్తున్నాను. ఎక్కువ చెట్లు ఉంటే కర్రీకి చేసుకోవడానికి సరిపోయినన్ని వస్తాయండి. నా దగ్గర 4-5 చెట్లే ఉన్నాయన్నమాట, కాబట్టి ఎక్కువ లేవు. ఇవి ముదిరిపోయి చెట్టు మీద వేస్ట్ అయిపోతున్నాయి, అందుకోసమని ఈ 4 కూడా కట్ చేసుకున్నా. ఇక్కడ చూడండి, ఇది నా దగ్గర బెండకాయ చెట్లు ఎక్కువ లేవని చెప్పేసి నేను నారైతే పోసుకున్నాను. ఇవన్నీ మనము మళ్ళీ ఇప్పుడు అన్నీ నాటుకుంటే మళ్ళీ బెండకాయలు ఎక్కువ చెట్లు అవుతాయి కదా, మనకు కర్రీకి సరిపడే కూరగాయలు మన బెండకాయలు మంచిగా గార్డెన్లోంచే పండించుకోవచ్చు. కాబట్టి నేనైతే ఈ బెండకాయ నారైతే పోసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, మంచిగా నాటుకుంటాయి. ఈ బెండకాయల చెట్లు అయితే పెట్టుకుందాం. ఒక్కదాన్ని కొద్దిగా కరివేపాకు కూడా తెంపుకుందామండి. ఇది చిన్న చెట్టు అయినా కానీ కరివేపాకు అయితే చాలా బాగా వస్తుంది. నేను ఎప్పుడైనా ఈ చెట్టు నుంచే తీసుకుంటానండి కరివేపాకు అయితే, నేను కొనను. ఈ చెట్టుకి ఎప్పుడు అవసరం ఉన్నప్పుడు అప్పుడు తెంపుకుంటా అనమాట. మనం వంట చేసేటప్పుడు పైకి వచ్చి తెంపుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పుడు ఈ కరివేపాకు మనం తెంపినాకులే చిగుళ్ళు వస్తుందండి. ఇట్లనే మనం చెట్టు మీద తెంపకుండా వదిలేస్తే మచ్చ వచ్చేస్తుంది అనమాట. ఈ వర్షానికి వర్షాలు పడుతుంటాయి కదా, మచ్చ వచ్చేస్తుంది. అందుకోసమనే నేను ఎప్పటికప్పుడు ఇలా కట్ చేస్తూ ఉంటా. అవసరమైనప్పుడు వచ్చి తెంపుకుంటే ఇట్లా మంచిగా ఫ్రెష్గా మళ్ళీ కొత్త చిగుళ్ళు వచ్చి కరివేపాకు మళ్ళీ రెడీ అవుతుంది అనమాట, మంచిగా పెరుగుతుంది. చూసారా ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. మనకు అవసరమైనప్పుడు మన గార్డెన్లో ఉంటే మనకు అవసరమైనప్పుడు వచ్చి తెంపుకోవచ్చండి. ఈరోజైతే నేను ఇంత కట్ చేస్తున్నాను, చాలు. ఇదిగోండి కొన్ని నిమ్మకాయలు కూడా తెంపుకుందాం. ఇవి బాగా పండిన టేబుల్ నిమ్మ అండి ఇవి. ఇవి మనము కర్రీ పులిహోర చేసిన జ్యూస్ చేసుకున్న చాలా బాగా టేస్ట్ అయితే అవుతున్నాయి అన్నమాట. నేను మొన్న ఒకసారి చేసి చూశాను, అందుకోసమనే ఈరోజు కూడా కొన్ని కట్ చేసుకుంటున్నాను. బాగా పండినవి ఉన్నాయి, తెంపేసుకుంటున్నాను. చూసారా ఎన్ని కాయలు ఉన్నాయి ఒక్క చెట్టుకి. ఇవి సైజ్ అయితే పెద్దగా అవ్వట్లేదండి, ఇంతే సైజు ఉంటున్నాయి. కాబట్టి నేను పండు అయినవి మాత్రము తెంపేసుకుంటున్నా. సరిపోతాయి ఇవి. ఇవైతే తెంపుకున్నా అండి, సరిపోతాయి. మళ్ళీ అవసరమైనప్పుడు మళ్ళీ వచ్చి తెంపుకోవచ్చు. ఇంకేమేమి కూరగాయలు కట్ చేస్తున్నా అవన్నీ మీకు చూపిస్తాను రండి. ఇదిగోండి నేను కట్ చేసిన కూరగాయలు ఈరోజు గార్డెన్లో. ఇదిగో ఆకుకూర అయితే ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. ఈ ఆకుకూర అయితే కట్ చేసుకున్నాను. కేజీ వరకు అయితే చిక్కుడుకాయలు వచ్చాయి. కొన్ని నిమ్మకాయలు, కొన్ని మల్లెపూలు, 2-3 బెండకాయలు, కొంచెం కొద్దిగా పుదీనా, కొద్దిగా కరివేపాకు అయితే కట్ చేసుకున్నాను అండి. ఇదే ఈరోజు మన గార్డెన్లో కట్ చేసుకున్న కూరగాయలు అనమాట. మీకు ఈ వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ప్లీజ్ subscribe చేసుకోవచ్చు కదా.